హాయ్ అండి, welcome to my channel Kantha Kitchen and Vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కవర్లో ఏముందో చూద్దాము. నేనైతే ఆర్డర్ చేశాను. కవర్ని ఓపెన్ చేసి చూపిస్తాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోను మీకు తెలిసిన వారికి పంపించండి. ఇంకా కవర్ అయితే ఓపెన్ చేశాను. ఇందులో నుంచి బయటికి తీద్దాము. ఇంకా కలర్ అయితే బాగుంది. నేను ఏదైతే కలర్ ఆర్డర్ చేశానో అదే సేమ్ కలర్ వచ్చింది. ఇంకా నాకైతే ఫుల్గా నచ్చేసింది. కవర్ల నుండి ఇంకా మొత్తాన్ని నేను చూపిస్తాను. క్యాప్ స్వెటర్ని ఆర్డర్ చేశాను. ఇంకా స్వెటర్లలో అయితే నేను కలర్స్ చాలా చూశాను. అందులో నాకు పింక్ కలరు బాగా నచ్చేసింది. మరొకసారి కింద వేసి జిప్పును తీసి చూద్దాము. ఇంకా నేనైతే వేసుకొని చూపిస్తాను. ఇంకా స్వెటర్ అయితే వేసుకుంటున్నాను. నాకైతే ఫుల్ సైజు సరిపోయింది. ఎక్కువ పెద్దగా ఏం కాలేదు, ఎక్కువ చిన్నగా ఏం కాలేదు, కరెక్ట్ సైజ్ వచ్చింది. ఇంకా స్వెటర్ అయితే వేసుకుంటుంటే ఫుల్ సంతోషంగా అనిపిస్తుంది. క్యాప్ స్వెటర్ అయితే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే మనము స్కార్ఫ్ కానీ ఏది కట్టుకోకపోయినా తలకి వెచ్చగా ఉంటుంది. సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఆర్డర్ చేసిన స్వెటర్ ఎలా ఉందో మీకు చూపించాను కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.